అబ్బా.
హాయ్ అండి, welcome to my channel. ఇది సెకండ్ డే అనమాట, Tirupati second day. So video అయితే ఫుల్ కంటిన్యూ అవుతుంది.
కింద టోకెన్ ఇది చూపిస్తే చేస్తారు కదా.
కిందకంటే హాల్ టూర్
ఫోన్ దేకరీస్. ఏ చెప్పి నేను ఇప్పుడు నాకు ఇంకా టైం అవ్వలే. దే మున్నా
మంచిగా ప్రశాంతంగా తిను.
పొంగలు మంచిగా తింటాడు పొంగలు.
సరే తీసుకురా, ప్లేన్ చేసా.
ఇడ్లీనే తీసుకురా, ఇడ్లీ ఇడ్లీ ఇడ్లీ
లే అన్నా అన్నా ఇడ్లీ తీసుకురా.
రెండు ఇడ్లీలు.
ఆ.
మొన్న
తలనీలాలు అయితే అయిపోయినాయండి. అక్కడే సప్తగిరి రెస్ట్ హౌస్ ఉంది కదా, దాంట్లోనే కళ్యాణ కట్టలు ఉంటాయి, మూడు నాలుగు కళ్యాణ కట్టలు ఉంటాయి, వాటికి టైమింగ్స్ ఉంటాయి. అవి అయిపోయిన తర్వాతకి టిఫిన్ తిందామనేసి వచ్చాము. టిఫిన్ తినేసాక ఇంకా కోనేరులో మునుగుదామని వెళ్తున్నాము. సో చాలా రోజులైంది కోనేరులో మునిగి, చాలా రోజులు కాదు చాలా సంవత్సరాలు అయిపోయింది. సో నేను ఎప్పుడో ఎప్పుడో చిన్నప్పుడు సెవెంత్ క్లాస్లో అట్లా తలనీలాలు ఇచ్చాను. దాని తర్వాతకి ఇప్పుడు ఇస్తున్నా అనమాట, మొక్కుకున్నా కాబట్టి. సో కంపల్సరీగా ఇద్దామనేసి అనుకున్నాను. అసలైతే ఆడవాళ్ళు తలనీలాలు ఇవ్వద్దు అని అంటారు, కత్తెరలే ఇవ్వాలని అంటారు. సో నేను చాలా యూట్యూబ్లో చూశాను, కాకపోతే నేను మొక్కుకున్నా అది నెరవేరింది కాబట్టి సో స్వామివారికి ఇచ్చేద్దామని అనుకొని ఇంకా ఇచ్చేసాను. ఏదైతే అది అయిందనేసి. నాకైతే అంతా మంచిగా జరుగుతుందని అన్న పాజిటివ్ ఉద్దేశంతో నేను ఇచ్చేసాను తలనీలాలు. ఎవరైనా మొక్కులు ఉంటే అలా మొక్కుకోవచ్చు, ఎప్పుడైనా tirupati వెళ్ళినప్పుడైనా మొక్కుకోవచ్చు. సో ఈ ఈసారి ఎవరికైనా కుదరలేదు అంటే నెక్స్ట్ టైం వచ్చి ఇస్తా అని మొక్కుకోవచ్చు, ఏం పర్వాలేదు, అంటే ప్రాబ్లం ఏం అవ్వదు. కోనేరులో అయితే చాలామంది ఉన్నారండి. అక్కడ ఒక అతను ఉంటాడు, సెక్యూరిటీ అతను. సో ఎక్కువ చాలామంది స్విమ్మింగ్ చేస్తున్నారు. సో వాళ్ళని తొందర తొందరగా పంపించేస్తున్నారు. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అక్కడ ఉండనిస్తున్నారు. జున్ను అయితే మునగట్లేదు, తను భయపడుతుంది ఫస్ట్, ఊరికే కాళ్ళు ఒకటే పెట్టుకుంది. దాని తర్వాత నేను బావ ఇంకా కోనేరులో మునిగాము. నీళ్ళైతే చాలా చల్లగా ఉన్నాయి అన్నమాట.
వద్దులే వద్దులే.
కోనేరులో స్నానాలు వెళ్ళాక రూమ్కి వచ్చి ఫ్రెష్ అయ్యి మళ్ళీ అన్నదాన సత్రానికి అయితే వెళ్తున్నాము.
చిన్న
మళ్ళీ అక్కడ నుంచి టెంపుల్కి వెళ్ళాలి. మళ్ళీ టెంపుల్ దగ్గర ఫోన్ అయితే ఆఫ్ చేయించేస్తారు.
చున్ను మన అంతా వచ్చినాం చూడు.
స్వామివారి అన్నదాన ప్రసాదం అయితే తిన్నాము. చాలా టేస్టీగా ఉంది. ఎవరైనా tirupati వెళ్తే కంపల్సరీగా తినండి, అసలు చాలా టేస్ట్గా ఉంటుంది. మార్నింగ్, ఆఫ్టర్నూన్, నైట్ కూడా పెడతారు అక్కడ. టైమింగ్స్ కూడా అక్కడ రాస్తారనమాట, టైమింగ్స్ ఏ టైమింగ్స్ అనేది. ఏ టైంకైనా ఫుడ్ అయితే ఉంటుందండి. ఈ వీడియో జున్ను తీస్తుంది. సో దర్శనానికి వెళ్ళే ముందు మున్నుకి కొంచెం సెర్లాక్ తినిపిద్దామని, ఎందుకంటే ఏ టైం అవుతుందో మనకి తెలీదు. నేను మేము ఇన్ఫాంట్ దర్శనంకి వెళ్తున్నాము. అంటే సంవత్సరం పిల్లల్లోపు ఫ్రీ దర్శనం అనమాట. పేరెంట్స్ అను కిడ్స్ మాత్రమే. ఇంకా వాళ్ళ ఆధార్ కార్డులు అను బర్త్ సర్టిఫికేట్ ఒకటి ఉండాలి కంపల్సరీగా. మదర్ ఆధార్ కార్డు మెయిన్ అనమాట. మాకు టూ అవర్స్ పట్టింది దర్శనము. రెగ్యులర్గా అయితే వన్ అవర్లో అయిపోతుందని చెప్పారు. ఇప్పుడు రష్ ఎక్కువ ఉంది కాబట్టి, ఏకాదశి ఉంది కాబట్టి మాకు టూ అవర్స్ పట్టింది. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మిగతా వీడియో ఇంకా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను దానికి. మేము స్వామివారిని చూసిన ఒక పది పదిహేను సెకండ్స్ చాలా సంతోషంగా అనిపించింది అసలు. మీరు కూడా వెళ్ళే వాళ్ళు ఉంటే తొందరగా వెళ్ళండి, దర్శనం చేసుకోండి. Bye bye.
చూడండి మీ జనంలో పట్టుకోండి. ఆన్ చేయండి ఒక సైడున, ఒక సైడుకు రా.